నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే తులారాశి కిందకు వచ్చిన నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు కూడా మనకి తులారాశి కిందకు వస్తుంది. తులారాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా మనకి జూలై నెల నుంచి ఆగస్టు 28వ తారీఖు దాకా సుమారుగా 5 గ్రహాలు అనేవి చాలా అత్యంత అనుకూలంగా మనకి ఉండడంతోటి మన జీవితంలో ఏదైతే ఇప్పటిదాకా ఇబ్బందులు పడుతున్నామో, మరీ ముఖ్యంగా తులారాశి వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో డిస్టర్బెన్స్ అనేవి, గొడవలు అనేవి ఎక్కువగా రావడం. అలాగే ప్రేమికుల మధ్య కూడా కొంచెం గొడవలు అనేవి, ఒకరి మీద ఒకరికి మనస్పర్ధనలు, అలాగే ఒకరి మీద ఒకరికి అనుమానాలు, ఒకరి మీద ఒకరికి కోపాలు, ఈగో ఇవి ఎక్కువగా ఉండడం వలన కొంచెం ఇబ్బందులు, అంటే ఒకరి మీద ఒకరికి అపనమ్మకం ఇవి కూడా ఎక్కువగా అవుతుండడం. దీంతో పాటుగా సహజీవనం చేస్తున్నటువంటి వారి కుటుంబాలు, అంటే మన సహజీవనానికి గాని, ప్రేమికులకు గాని మనం ఎప్పుడు కూడా విరోధాలు ఇవి చాలా మంచివి కావని ఎప్పుడు కూడా చెప్తుంటాం. కానీ ఈ జాతక ప్రకారంగా అందరికీ చెప్పాలి కాబట్టి ఈ సహజీవనం చేస్తున్నటువంటి వారికి కూడా ఒకరి మీద ఒకరికి నమ్మకాలు లేకపోవడం, ఒకరి మీద ఒకరికి అయిష్టాలతోటే డబ్బు ఏదైతే మనీ, ఈ డబ్బుతోటే మొత్తం ఈ ప్రేమనవ్వచ్చు, లేదంటే సహజీవనం అవ్వచ్చు, ఇదంతా కూడా మన ప్రేమను ఒక గుడ్డి నమ్మకంతో ఉంటా కానీ ఇదంతా కూడా డబ్బు మీద ఆధారపడి ఉంటుంది అనేది నా నమ్మకంతో నేను ఎక్కువగా చెప్తుంటాను. అందుకే ఇలాంటి వాటికి ప్రలోభాలు పడకండి. ఎందుకంటే మన జీవితాన్ని మన చేతులారా నాశనం చేసుకోవాల్సినటువంటి అవసరం మన చేతుల్లోనే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నేను ఎక్కువగా చెప్తుంటాను, ఎవరికైతే 24, 25 అంటే డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత ఎవరైనా ప్రేమికులు అంటే ఉద్యోగాల్లో స్థిరపడిన తర్వాత మేము నెలకు ఒక 50-60 వేలు సంపాదించుకోగలుగుతున్నాం, మా కుటుంబాన్ని మేము ధైర్యంగా మేము పెంచుకోగలం, ఒకరి దగ్గర చెయ్యి చాపలేము అనుకుంటే వారి జీవితంలో ప్రేమ అనేది మొదలైతే వాళ్ళు తర్వాత వాళ్ళ జీవితంలో ఏదైనా స్టెప్ తీసుకుంటే మ్యారేజ్ తర్వాత వాళ్ళ జీవితం అయితే అన్యోన్యంగా ఉంటుంది. అలాగే ఒకరికొకరు ఉద్యోగాలు చేసుకుంటూ ఒకరికొకరు కష్టాల్లోని, బాధల్లోని, సుఖాల్లోని, సంతోషాల్లోని ఒకరికొకరు ప్రేమగా కరెక్ట్‌గా వాళ్ళు వెళ్ళినట్లయితే మాత్రం వాళ్ళ జీవితం ఇంకా చాలా అందంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అన్నీ కూడా అంటే ఇది సినిమాల ప్రభావం ఏమో తెలియదు కానీ 15, 16 ఏళ్ళ వయసు నుంచి ప్రేమని చెప్పి ఎడ్యుకేషన్ని పక్కన వదిలేసి తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతున్నారు. ఆ కష్టాన్ని అంతటినీ కూడా గాలికి వదిలేసి కొంతమంది అయితే మన దగ్గరకు వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఎంత రోధిస్తుంటారో, మా పాప జాతకం చూడండి, మా అబ్బాయి జాతకం చూడండి, మేము ఎంత కష్టపడి ఇంట్లోని వాళ్ళు తల్లి ఆ చీర చూపించి చూడండి, నేను ఒక 500 రూపాయలు 1000 రూపాయలు పెట్టి చీర కొనుక్కుంటే నాకు ఆ డబ్బులు ఉపయోగపడతాయి. పాపకు ఒక డ్రెస్ వస్తుంది, కాలేజ్ డ్రెస్, లేదంటే పాపకు ఒక 2, 3 మంచి పుస్తకాలొస్తాయి అని ఆ తల్లి పాపం బట్టలు కొనుక్కోకుండా, లేదంటే ఒక బయటికి ఎక్కడికైనా వెళ్దామంటే ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆపుకొని పిల్లల చదువుల కోసం రూపాయి, రూపాయి ఖర్చు పెట్టి వాళ్ళ ప్రయోజనాలైతే, ఎందుకంటే మేము ఎన్నో కష్టాలు పడ్డాం. తిండికి కూడా ఇబ్బందులు పడ్డామండి. మా కష్టం మా పిల్లలకి రాకూడదు. ఒక మంచి ఉద్యోగంలో వాళ్ళు స్థిరపడాలి అని పాపం కళ్ళంట నీరు తెచ్చుకొని ఏడుస్తూ తన ఫోన్‌లో చూస్తే ఈ అసలు మేము విపరీతమైన మాటలు, ఎప్పుడు ఫోన్‌లో పడిపోతుంటది. ఏవైనంటే విపరీతమైన కోపం పాప. అసలు మా పాప కోసం అందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెబుతుంటే మాకు చాలా బాధేస్తుంటది. ఏవైనా గట్టిగా మాట్లాడితే పాపలు, పిల్లలు ఏం చేసుకుంటారో అనే భయం ఉంది. ఎందుకంటే అపారమైనటువంటి ప్రేమ, లేక లేక పుట్టినటువంటి పిల్లలు. ఇలా పిల్లలు కూడా తల్లిదండ్రులను బ్లాక్‌మెయిల్ చేయడం, వాళ్ళు కూడా చదువు మీద ఏకాగ్రత పెట్టకపోవడం, వాళ్ళు ప్రేమ అనేటువంటి ఒక దృష్టిలో పడిపోయి 18, 19, 20, 21 కెరియర్ మంచి లైఫ్‌లో సెటిల్ అయ్యే కెరియర్ అంతా కూడా నాశనం చేసుకొని, దాని తర్వాత వాళ్ళేమైనా విజయం సాధిస్తారంటే ఇటు తల్లిదండ్రులను మోసం చేసి, వాళ్ళకి వాళ్ళు మోసం చేసుకొని, మొత్తం అందరి జీవితాలను కూడా అసలు తలకిందులు చేసేటువంటి ఈ 2 పదాలైనటువంటి ప్రేమ అనేది, లవ్ అని వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం గాని, ఇదంతా కూడా ఒక కెరియర్‌ని, ఒక జీవితాన్నే పూర్తిగా నాశనం చేసేటువంటి 2 మాటల కోసం మనం ఎక్కువగా చెప్పుకోము. ఎప్పుడు మన వీడియోలు కూడా ఇలాంటివి ఉండవు. కానీ చాలామంది మన దగ్గరకొచ్చి బాధపడుతూ వాళ్ళ కోసం కూడా ఏమని చెప్పాలంటే నేను ఒకటే చెప్తుంటాను. మీరు మీ కాళ్ళ మీద నిలబడినప్పుడు మీ జీవితంలోని నేను ఒక 50,000, 60,000 సంపాదించుకోగలుగుతున్నాను. నా తల్లిదండ్రులకి నేను బాగా చూసుకోగలుగుతున్నాను. ఇప్పుడు నా కెరియర్ మీద నాకు చాలా పట్టున్నది. ఇప్పుడు నా జీవితంలో ఒక మంచి భాగస్వామి దొరికితే చాలు అనుకునేటప్పుడు ప్రేమ అనే వ్యవహారాన్ని తీసుకొచ్చి మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నా సరే అవతల వాళ్ళని కూడా మీరు బాగా చూసుకోగలుగుతారు. ఇటు తల్లిదండ్రులని బాగా చూసుకోగలుగుతారు. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, చదువు లేకపోతే జీవితంలో మనం ఏమీ చేయలేము. కెరియర్ కోసం మీరు మీ జీవితాన్ని మరీ ముఖ్యంగా 16, 17, 18, 19, 20 ఈ 5 సంవత్సరాలు మీరు జీవితంలో కష్టపడ్డారంటే 21వ సంవత్సరం నుంచి 70 సంవత్సరాల దాకా మీ జీవితంలోనే మీకు కష్టం అనేది తెలియకుండా మీ తల్లిదండ్రులను కూడా మిమ్మల్ని మీ మీద పెట్టుకున్న ఆశల్ని కూడా మీరు చాలా చక్కగా నిర్వర్తించుకోగలుగుతారు. జీవితంలో మంచి ప్రయోజకులు కూడా అయ్యే అవకాశాలుంటాయి. అలాంటిగా ఇటే మనం ఈ టాపిక్ నుంచి టాపిక్‌లోకెళ్ళాం. కానీ ఈ చాలామంది బాధపడుతున్నారు కాబట్టి మనం ఈ విషయం చెప్పాం. కానీ అలాంటి వాళ్ళకి ఏమైనా ప్రేమికులు మనస్పర్ధలున్నా, లేదంటే సహజీవనం అంటే ఒక భార్య భర్తలుగా మేము ఇంకా చాలామంది అవుతున్నట్టుగా నాటకం ఆడుతూ కూడా వైవాహిక జీవితం మ్యారేజ్ చేసుకోకుండా గడుపుతున్నటువంటి జంటలు కూడా ఒకరి మీద ఒకరికి విపరీతమైనటువంటి అనుమానాలు.
దానితో గొడవలు, ఇవన్నీ కూడా తులారాశి మనం 2025 జనవరి నుంచి కూడా చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు. అంటే డబ్బు వస్తుంది కానీ ఎలా ఖర్చు అయిపోతుందో తెలియటం లేదు. ఒక చేత్తో సంపాదిస్తున్నాం, ఇంకో చేత్తో ఖర్చు అయిపోతుంది. ఆ డబ్బును మనం ఎలా వినియోగించుకోవాలో, లేదంటే వినియోగించుకోగలుగుతున్న దాయడం అనేది అవ్వట్లేదు. ఒక్క రూపాయి కూడా దేనికైనా సరే మన సొంత ఖర్చులకైనా సరే దాచుకుందాం. ఒక రూ. 1000 ఏదో నాకు నెలకు 50,000 సంపాదించగలుగుతున్నాను. ఒక రూ. 2,000 దాద్దామన్నా సరే చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ 25, 26 తారీఖులు వచ్చేసరికి ఎవరో ఒకరి దగ్గర 5,000, 10,000 అప్పు చేయడం అనేది జరుగుతుంది. అంటే ఖర్చు అది ఆ పిల్లల కోసం ఖర్చు పెడుతున్నామా, లేదంటే ఇంట్లో అనారోగ్యాలు ఉన్నాయి, లేదంటే తల్లిదండ్రులు ఖర్చు పెడుతున్నాం, హాస్పిటల్స్ ఖర్చు పెడుతున్నాం, లేదంటే ఇల్లు ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం దాని మీద, లేదంటే వ్యాపారం మీద పెట్టుబడి పెడుతున్నాం. ఏదైనప్పటికీ కూడా ఆర్థికంగా అయితే మాత్రం మనం చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నాం తులారాశి వాళ్ళు. మరి ఇవన్నీ కూడా ఈ పిల్లల చదువు కానీ, పిల్లల కెరియర్ కానీ, పిల్లల మ్యారేజ్ సంబంధాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, మరి ఇవన్నీ కూడా మాకు ఎప్పటి నుంచి బాగుంటుంది, ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ మీకు చెప్పినట్టు ఈ జూలై నెల నుంచి కూడా ఆగస్టు 28వ తారీఖు దాకా మనకు అత్యంత అనుకూలమైనటువంటి ఈ తులారాశి వాళ్ళకి శుక్రుడు, అలాగే గురుడు, అలాగే బుధుడు, కుజుడు, రవి, శని, మనకి ఈ 5, 6 గ్రహాలు కూడా చాలా అత్యంత అనుకూలంగా ఉండడంతో మరీ ముఖ్యంగా మనకి శుక్రుడు చూసుకున్నట్లయితే ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ జూలై 15 నుంచి మనం 28వ తారీఖు లోపల మనం చూసుకున్నట్లయితే ఆగస్టు నెల 28వ తారీఖు లోపల మనకు ఉన్నటువంటి కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఖర్చులు ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఎందుకంటే మన ఖర్చులు విపరీతమైన ఖర్చులు, ఆ ఖర్చులు తగ్గించుకోగలుగుతాం, మనం ఇవ్వాల్సిన వాళ్ళకి డబ్బులు ఇవ్వగలుగుతాము, మనకి రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. అలాగే మనకి ఆర్థిక పరమైన విషయాల్లోని ఇంప్రూవ్మెంట్ అవ్వడం, బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వడం, కొత్త కొత్త వ్యాపారాల మీద ఇన్వెస్ట్ చేయడం చాలా అద్భుతంగా. అంటే మన ఇప్పుడు దాకా ఏదైతే జనవరి నుంచి ఆర్థికంగా ఇబ్బందులు పడ్డామో అదంతా కూడా మనకి ఈ ఆగస్ట్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి కూడా మనకి ఇంకా అద్భుతంగా జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే గురువు, మనకు తెలిసిందే, గురుబలం మనకు ఉన్నట్లయితే మాత్రం ఏదైనా కొత్తగా వ్యాపారాలు పెట్టాలన్నా, లేదంటే స్థలం కొనుక్కోవాలన్నా, వాహనం మార్చుకొని కొత్త వాహనం తీసుకుందామన్నా, పిల్లలకి ఏదైనా సరే కొంచెం బంగారం ఏదైనా కొందామన్నా, లేదంటే పిల్లల కెరియర్ కోసం వాళ్ళకి ఒక మంచి ఉన్నత చదువులు చదివించుకోవడానికి మంచి మన ప్లానింగ్ కానీ, అలాగే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన కానీ, లేదంటే కలిసి కూర్చొని మాట్లాడుకొని మంచి బిజినెస్ చేద్దాం, లేదంటే నువ్వు ఈ వ్యాపారం చేయి, లేదంటే నేను ఈ జాబ్ చేస్తాను, ఇలా ఒకరికొకరు సహకరించుకోవడం, ఇవన్నీ కూడా గురుబలంతో కుటుంబం అంతా కూడా చాలా సిరి సంపదలు మనకి వచ్చే అవకాశం. అలాగే మనం ఏదైనా చిన్న స్థలం కొనుక్కోవడం కానీ, బంగారం పిల్లలు ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయండి గురుబలం ఉన్నప్పుడు. అలాగే బుధుడు, ఎందుకంటే బుధ బలం కూడా మనకి చాలా అవసరం. ఎందుకంటే మరి ముఖ్యంగా కెరియర్ కోసం, పిల్లలకి చదువు, అలాగే ఉద్యోగ అవకాశాలు చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి మంచి కంపెనీకి మీది గ్రాడ్యుయేషన్ అయిపోతే రెజ్యూమ్స్ పెట్టుకోండి, మంచి కంపెనీలో ఉద్యోగ అవకాశాలు, ఇటు ఇంజనీరింగ్ అయిపోయిన వాళ్ళు, ఇటు బీఎస్సీ కంప్యూటర్స్ చేసిన వాళ్ళు గాని, డిగ్రీలు కంప్లీట్ అయిన వాళ్ళు గాని, మీరందరూ కూడా మంచి కంపెనీలు రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశం. ఎందుకంటే మనకి బుధబలం అనేది మనకి చాలా అద్భుతంగా ఉంది కాబట్టి మనకి మంచి కంపెనీల్లో మంచి ఉద్యోగ అవకాశాలు. అలాగే మరీ ముఖ్యంగా కుజుడు తర్వాత గ్రహం మనకి అత్యంత అనుకూలమైనటువంటి కుజుడు. ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమను మనం ఇప్పుడు దాకా చూసాము. చాలా ఇబ్బంది. అంటే ఒకరి మీద ఒకరికి అపనమ్మకం, కోపం, ద్వేషం, ఈర్ష్య ఇవన్నీ కూడా ఒకరి మీద ఒకరికి రావడం, ఈగోకి వెళ్ళడం, చాలా డిస్టర్బెన్స్ అవి డైవర్స్ దాకా గొడవలు, ఇటు అమ్మ నాన్న చెప్పినా, ఇటు అత్తగారు మామగారు చెప్పినా, ఎవరు చెప్పినా వినిపించుకోకపోవడం, ఇలాంటివన్నీ జరిగిన వాళ్ళకి కుజుడు అనుకూలంగా ఉండడం వల్ల ఇద్దరి మధ్యన ప్రేమ, కూర్చొని మాట్లాడుకోవడం, వాళ్ళిద్దరు కూడా కలుసుకోవడం, అలాగే ప్రేమికుల మధ్యన కూడా అపనమ్మకాలు పోయి వాళ్ళు కూడా ప్రేమగా ఉండడం, అలాగే సహజీవనంలో ఉన్న వారికి కూడా ఒకరి మీద ఒకరి కోపాలు, ద్వేషాలు పోయి కలిసి సుఖంగా బ్రతకడం. అంటే ఒకరి మీద ఒకరికి అనుమానాలు ఇప్పుడు దాకా రేకెత్తించుకున్న అవన్నీ కూడా పటాపంచలయ్యి ప్రేమానురాగాలు అనేవి కుదరడం. అలాగే కుజుడు కొంచెం మనకి ఏదైతే అనుకూలంగా ఉన్నాడో మ్యారేజ్ సంబంధాల కోసం చాలా ఇబ్బందులు, మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ఇది అత్యంత అనుకూలమని చెప్పొచ్చు. మనకి ఇటు మ్యారేజ్ కుదరడం కానీ, లేదంటే కొన్ని సంబంధాలు అనేవి మనకి అంటే ఇప్పుడు మనం ఈ 2-3 నెలల నుంచి చూస్తున్నాం, మనకి సంబంధాలు చేతిదాకా వస్తున్నాయి, చేజారిపోతున్నాయి వివాహ సంబంధాలు. అవి కొంచెం సెట్ అవ్వడం, మళ్ళీ మనకి మనం ఏదైతే అనుకున్నామో ఆ సంబంధం మళ్ళీ మనకి తిరిగి రావడం, వాళ్ళు మాట్లాడడం, అక్కడి నుంచి మళ్ళీ అవన్నీ కూడా కుదరడం, ఇవన్నీ కూడా కుజుడి తాలూకా అవి అనుగ్రహం వల్ల మనకి ఈ మ్యారేజ్ సంబంధాల విషయాల్లో. అలాగే కొన్ని మానసిక పరమైనటువంటి బాధలు, అంటే ఒక మనసుకి నుంచి బయటకు చెప్పుకోలేనటువంటి బాధలతో బాధపడుతున్న వారు కూడా వీటిని మనకి చాలా కుజుడు అనుకూలంగా ఉండడం వల్ల ఆ బాధల నుంచి కూడా విముక్తి పొందే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. తర్వాత రవి అంటే ఆరోగ్యం. మనకి పిల్లల విషయంలో చూసుకున్న, భార్యకు చూసుకున్న, ఇట్లా అమ్మ నాన్నకు చూసుకున్న, మనకు చూసుకున్న కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడడానికి ఆరోగ్యం ఎప్పుడూ కూడా, అలాగే స్కిన్ డిసీజ్ తోటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, అలాగే మరి ముఖ్యంగా లేడీస్ విపరీతమైన స్టమక్ పెయిన్, అలాగే తలనొప్పి, అలాగే వెన్ను నొప్పితో బాధపడుతున్న వాళ్ళు, వాళ్ళకి కూడా అంటే పాపం పని చేస్తూ పని చేస్తూ కూడా కళ్ళు తిరిగిపోతుంటాయండి స్త్రీలకి. అలాగే ఏదో ఆయాసం, ఏదో గాబరాగా ఉంటుంటుంది పాపం. అలాంటి వారికి కూడా ఈ రవి అనుకూలంగా ఉండడంతో ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే శని తాలూకా ప్రభావం మనకు అందరికీ తెలిసిందే. ఏ పని కూడా అవ్వట్లేదు, ఏ పని కూడా అవ్వట్లేదు. జనవరి నుంచి చూస్తున్నా చిరాకు చిరాకు. కానీ మనకి ఎప్పుడైతే శని భగవానుడి యొక్క ఆశీర్వాదం, శని అనుకూలంగా ఉన్నాడో, మరీ ముఖ్యంగా తులారాశి వాళ్ళకి పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. మనకి ఏదైతే పనులన్నీ స్టక్ అయిపోయాయో, ఎందుకంటే చిత్తా నక్షత్రం అవ్వచ్చు, స్వాతి నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం పనులన్నీ కూడా స్టక్ అయిపోయి పనులన్నింటిలో కూడా మనం విజయం సాధించుకోగలుగుతాం. ఇలాగ మనకి ఇలా 6 గ్రహాలు కూడా చాలా చక్కగా అనుకూలంతో ఉండడంతోటి మనకు అనుకునే పనులన్నిట్లో కూడా మన సక్సెస్ అనేది సాధించగలుగుతాం. చాలా అంటే చాలా బావుంది. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసు. ఇంకా ఎవరైనా నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి మీ దిలీప్. జై శ్రీరామ్.